నమస్తే అండి, నేను rajak. ఇటీవల కాలంలో చాలామంది జనసేన పార్టీ కార్యకర్తలు నా దగ్గరికి తీసుకొచ్చినటువంటి ఒక అంశంగా ఇది చెప్పొచ్చు. ఎందుకంటే బేసిక్గా ఈసారి లాస్ట్ టైం కంటే, ఇంతకుముందు టర్మ్స్ కంటే ఈసారి జనసేన పార్టీకి సంబంధించి సభ్యత్వాలు బాగా పెరిగినాయి. ఈ సభ్యత్వం తీసుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే, ఒక 500 రూపాయలు పెట్టి సభ్యత్వం తీసుకుంటే యాక్సిడెంటల్ పాలసీ వస్తుంది అన్నమాట. అంటే అనుకోని ప్రమాదం ఎటు నుంచి, ఒకవేళ బైక్ మీద వెళ్తుంటేనా, కార్లో వెళ్తుంటేనా, ఏదైనా వెహికల్లో వెళ్తుంటే రోడ్డు ప్రమాదం అనుకోని పరిస్థితుల్లో జరిగి మరణించినా, లేదంటే ఆ ప్రమాదం జరిగి ఏదైనా కోల్పోయినా సరే పార్టీ అండగా ఉండే విధంగా ఒక ఇన్సూరెన్స్ పాలసీని అయితే తీసుకురావడం జరిగింది. దీన్ని తీసుకుంటే ఈ బెనిఫిట్స్ అయితే ఉంటాయి అన్నమాట. అదేవిధంగా పార్టీ మనకి ఏదో ఒక రూపాయలు అండగా ఉంటుందని ఒక భరోసా అయితే ఇస్తుందన్నమాట ఈ మెంబర్షిప్ తీసుకోవడం ద్వారా. అయితే రీసెంట్గా వచ్చినటువంటి అంశం ఏంటంటే, కేవలం ఒక జనసేన పార్టీ ఒక జనసైనికుడు రీసెంట్గా క్యాన్సర్తో మరణించాడు. అంతకుముందు ఇంకో వ్యక్తి కొన్ని అనారోగ్య సమస్యలతో ఇల్లు గడవని పరిస్థితుల్లో మరణించడం జరిగింది. కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇంకొంతమంది వచ్చేసి మరి ముఖ్యంగా అనారోగ్య సమస్యల కారణంగా మరణిస్తున్నారు. వీళ్ళందరికీ ఇది లేదా అంటే ఉంది. వీళ్ళందరికీ కూడా జనసేన పార్టీ తరఫున మెంబర్షిప్స్ తీసుకుని అయితే కూర్చుంటున్నారు. బట్ వీళ్ళకి అవి క్లెయిమ్స్ కావట్లేదంట. ఇక్కడ అది ఇబ్బంది పెడుతున్నటువంటి అంశం. సో 500 రూపాయలు పెట్టి తీసుకున్నా సరే మనకి ఏదో ఒక రూపాయల భరోసా అయితే ఇస్తుంది, కాదనట్లేదు. కానీ ఈ ఇన్సూరెన్స్కి బదులుగా టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకొస్తే బాగుంటుంది కదా. ఎవరైతే జనసేన పార్టీ మెంబర్షిప్ తీసుకుంటారో ఒకవేళ వాళ్ళు అకాల మరణం చెందినా, లేదంటే యాక్సిడెంట్ జరిగినా, లేదంటే సహజ మరణం చెందినా, ఈ విధంగా మరణం చెందితే ఆ కుటుంబానికి ఏదో విధంగా ఆర్థిక భరోసా కల్పించే విధంగా ఒక వ్యూహరచన, ఒక ప్రణాళికతో ముందుకు వస్తే బాగుంటుంది. టీడీపీ పార్టీ కూడా ఇంచుమించు ఇలాంటి తప్పే చేస్తుంది. వాళ్ళు 100 200 పెట్టి ఈ రోజున వాళ్ళు కూడా యాక్సిడెంటల్ పాలసీకి సంబంధించినటువంటి ఇన్సూరెన్సే ఇస్తున్నారు. కానీ ఒక లైఫ్ ఇన్సూరెన్స్ లాంటిది ఇస్తే కనుక, ఒక టర్మ్ ఇన్సూరెన్స్ లాంటిది ఇస్తే కనుక, వాళ్ళు 60 ఏళ్ళకి చనిపోయినా, 30 ఏళ్ళకి చనిపోయినా, 50 ఏళ్ళకి చనిపోయినా, ఆ ఒకవేళ 30 ఏళ్ళ ఒక యువకుడు అనుకోని పరిస్థితుల్లో చనిపోతే కనుక ఆ తల్లిదండ్రులకు ఒక భరోసా ఉంటుంది ఆర్థికంగా. అదే ఒక 40-50 ఏళ్ళ వయసు ఉన్నటువంటి వ్యక్తి చనిపోతే కనుక ఆ పిల్లలు చదివి అదే ఒక స్థాయికి వచ్చే టైంలో చనిపోవడం కారణంగా ఒక 5 లక్షల, 10 లక్షల, 15 లక్షల, 25 లక్షలు ఎంతైతే ఇన్సూరెన్స్ తీసుకుంటారో ఆ ఇన్సూరెన్స్కి సంబంధించి ఆ కుటుంబానికి ఒక భరోసా ఉంటుంది. కానీ ఈ రోజున కేవలం యాక్సిడెంటల్ పాలసీ అని చెప్పేసి తీసుకురావడం కారణంగా వీళ్ళకి యాక్సిడెంట్ అయితే మాత్రమే అవి క్లెయిమ్స్ అవుతున్నాయి. కాబట్టి దీనివల్ల చాలామంది జనసేన పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పడుతున్న మాట వాస్తవం. ఒకసారి దీన్ని కన్సిడర్ చేయండి. ఒకసారి జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరైనా వీడియో చూస్తే కనుక కొంచెం పార్టీ దృష్టికి తీసుకెళ్ళండి. ఎందుకంటే యాక్సిడెంట్ అయినా సహజ మరణమైనా యుక్త వయసులో కొన్ని కొన్ని సందర్భాల్లో నిన్న చెప్తే ఆశ్చర్యపోతారండి. మొన్న ఏమో 5 సంవత్సరాల పాపకి హార్ట్ అటాక్ అంట, నిన్న 10 సంవత్సరాల అమ్మాయికి హార్ట్ అటాక్, ఈరోజు 25 ఏళ్ళ అమ్మాయికి హార్ట్ అటాక్. అలాగే నిన్న మొన్న యూపీలోనే ఎక్కడో ఒక అమ్మాయి డ్యాన్స్ స్టేజ్ మీద వేస్తా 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 ఎంత చక్కగా నాట్యం ఆడుతుందో కుప్పకూలిపోయి చనిపోయినటువంటి పరిస్థితి. చిన్న పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున అనేక అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఎప్పుడు ఎవరు ఎక్కడ ఎలా చనిపోతున్నారో అర్థం కావట్లేదు. కానీ కుటుంబానికి ఒక భరోసా కావాలి కదా. ఆ భరోసా కావాలంటే తప్పనిసరిగా టర్మ్ ఇన్సూరెన్స్ ప్లాన్స్ తీసుకురావాల్సిందే. జనసేన పార్టీ ఆ విధంగా ఆలోచిస్తే బాగుంటుంది. నాకున్నటువంటి ఇంకా ఆలోచన గుర్తు ఏంటంటే, లాస్ట్ ఎలక్షన్స్కి ముందు జనసేన పార్టీ టీడీపీ కూటమి ఒక నిర్ణయం కూడా తీసుకున్నట్టు ఉంది. ఏమంటే ప్రతి ఇంటికి కూడా మేము ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేస్తాం. అంటే ఒక మనిషి మరణిస్తే కనుక ఇన్ని లక్షల రూపాయలు అని చెప్పేసి ఆ కుటుంబానికి మేము భరోసా కల్పిస్తామని చెప్పేసి ఒక ఏదో తీసుకొచ్చినట్టున్నారు. బట్ అది వచ్చేసి ఇంకా గ్రౌండ్ లెవెల్ వరకు ఇంప్లిమెంటేషన్ అవ్వలేదు, ఇంప్లిమెంట్ కాలేదు. మరి అవుతుందో లేదో కూడా తెలియదు. కానీ మీరు కనుక తీసుకొస్తే ఇంట్లో మరణించినటువంటి వ్యక్తులకి ఏదైనా మనం ఆర్థిక వనరులు సమకూరిస్తే కనుక ఆ కుటుంబం తండ్రి మరణించినప్పుడు ఆ భరోసాను ఏ విధంగా నా పిల్లలకి, లేదంటే ఆ భార్యకి, లేదంటే భార్య మరణిస్తే ఆ కుటుంబానికి సంబంధించిన పిల్లలకి. సో ఇది చాలా కావాల్సినటువంటి అంశం కాబట్టి, మరి ముఖ్యంగా రీసెంట్గా ఒక వ్యక్తి క్యాన్సర్తో మరణించినాడు చాలా అత్యంత దారుణంగా. జనసేన పార్టీ కార్యకర్తలు రూపాయి రూపాయి వేసుకుని ట్రీట్మెంట్ చేయించినా కానీ వర్కౌట్ కాలేదు. కానీ ఏం చేయాలో అర్థం కానిటువంటి పరిస్థితి. వాళ్ళకి జనసేన పార్టీ మెంబర్షిప్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. జనసేన పార్టీ కోసం ఆరోగ్యం ఉన్నప్పుడు యాక్టివ్గా పనిచేసినటువంటి వ్యక్తులే. కానీ ఈ టర్మ్ ఇన్సూరెన్స్లో లేకపోవడం కారణంగా ఈ రోజున పరిస్థితి ఏంటంటే ఈ యాక్సిడెంటల్ పాలసీ వీళ్ళకి అప్లికబుల్ కాదు. అప్లికబుల్ కాకపోతే కనుక వాళ్ళకి క్లెయిమ్ చేసుకోవడానికి కుదరదు. దానివల్ల వాళ్ళకి రూపాయి కూడా ఉపయోగం ఉండదు. కాబట్టి ఒక్కసారి దీన్ని జనసేన పార్టీ పరిగణలోకి తీసుకొని ఈ ఏదైతే ఈ యాక్సిడెంటల్ పాలసీకి బదులుగా ఒక టర్మ్ ఇన్సూరెన్స్ లాంటివి తీసుకొస్తే కనుక వాళ్ళ లైఫ్కి సంబంధించి తీసుకొస్తే కనుక ఏదైనా అనుకోని ప్రమాదాలు జరిగితే ఆ కుటుంబానికి ఒక భరోసాగా ఉంటుందని చెప్పే ప్రయత్నమే ఇది. నా దగ్గరికి చాలామంది తీసుకొచ్చినారు. దయచేసి దీన్ని ఒకసారి పరిగణలోకి తీసుకోండి. తీసుకొని ఎవరైతే మరణిస్తారో జనసేన పార్టీ కార్యకర్తలు, మరణం అనేది సహజంగా వచ్చేది, ఏదో ఒక రూపాయన ఏదో ఒక రోజు పోవాల్సింది అందరం. బట్ ఆ కుటుంబానికి భరోసా కావాలంటే కేవలం యాక్సిడెంట్ అయితే మాత్రమే ఇది క్లెయిమ్ అవుతుంది. లేదంటే వీళ్ళు మనం జనసేన పార్టీలో ఉన్న, టీడీపీ పార్టీలో ఉన్న కింద స్థాయి కార్యకర్తలు అంతా కూడా చాలా అట్టడుగు పేద వర్గాల ప్రజలు. పాపం వాళ్ళకి లైఫ్ ఇన్సూరెన్స్ ఎలా పే చేయాలో కూడా తెలియనటువంటి సిచ్యువేషన్లో కొంతమంది ఉంటారు. సో వాళ్ళందరినీ మనం ఆదుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఈ విధంగా జనసేన పార్టీ ఒక ముందడుగు వేస్తే బాగుంటుందని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను.